ముఖ్యమంత్రి అది కాకుండా తెలంగాణ తెచ్చిన వ్యక్తి అది కాకుండా ఆయన సీనియర్ సిటిజన్ అరవై ఐదు ఏళ్ళు ఉన్నాయండి ఆ పెద్ద మనిషిని ఆయనను కావాలని మానసికంగా ఇబ్బంది పెట్టాలి మానసికంగా సతాయించాలని తప్ప ఈ గవర్నమెంట్ మరి ఎందుకు చేస్తుందో నిజంగా ఆధారాలు దొరికితే తప్పేం లేదు ఎవరినైనా సరే తీసుకెళ్లొచ్చు కానీ ఇప్పుడు ఆయన ఒక పెద్ద మనిషి ఆయన దోషి కాదు దోషి అయినప్పుడు మీరు పిలిచిన దగ్గరికి ఆయన వస్తాడు సో ఇప్పుడు కూడా సరే ఆయన పిలవాలి మీరు మీరే పోయి విచారించాలని కూడా ఏం రూల్ లేదేమో బట్ లాలో మాత్రం ఒకటి ఉంది అరవై ఐదు సీనియర్ సిటిజన్ వాళ్ళు రాలిన పరిస్థితులు మేము వీళ్ళని పిలిస్తే వెళ్ళి విచారించి అక్కడనే విచారించి రావచ్చు తప్పేం లేదని కూడా చెప్తున్నారు మరి ఇలాంటి సిచ్యువేషన్ ఎందుకు ఆ అబ్జెక్షన్ ఎందుకు ఇవ్వట్లేరు అనేది కేసీఆర్ గారిని ఎందుకు అలా హింస పెట్టడానికా లేదంటే మానసికంగా కేసీఆర్ గారిని ఇబ్బంది పెట్టడానికి ఆలోచిస్తున్నారేమో అన్నట్టు అంటున్నారు మన బీఆర్ఎస్ నాయకులు మరి నిజంగా అది అవునా కాదా అనేది వీళ్ళు మళ్ళీ కోర్టు కోర్టు మెట్లు ఎక్కుతారా ఎందుకంటే విచ ఆయన విచారానికి రానట్లేను విచారానికి సహకరి ఇయ్యను అన్నట్లేను అన్నిటికీ బాధ్యత ఒప్పుకుంటున్నారు అయినా సరే ఎందుకు కావాలని ఇబ్బంది పెడుతున్నారని రోజు క్వశ్చన్ మార్కు ఇప్పుడు ఆదివారం రోజు మధ్యాహ్నం మూడు గంటలకు సరే బాగానే ఆయన కూడా విచారానికి రెడీ అన్నాడు కానీ ఇక్కడ ఎర్రబల్లి ఫా ఎర్రబల్లి ఫార్మ్ హౌస్ అని మీరు పేరు చెప్పుకుంటున్నారు కదా ఎర్రబల్లి నివాసం అది నా నివాసానికి వచ్చి రండి నేను రెడీ ఉన్నాను మీకు ఎలాంటి ప్రశ్నలు ఉన్నా సరే దానిని నేను సమాధానం చెప్తానని కూడా క్లియర్ కట్ గా చెప్పడం జరిగింది ఆయన ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు అనేది ఈ రోజు క్వశ్చన్ మార్క్ ఇంటి దగ్గరికి వెళ్ళి ఎవరు లేని సమయంలో కూడా ఎవరు అంటే సమయం లేని సమయం కాదు ఎవరు లేరు వీళ్ళు వెళ్లే సమయానికి ఎవరు లేరు అయినా సరే ఆ గోడల మీద గేట్ల మీద ఆ స్టిక్కర్లు అంటించి అంటే వీళ్ళు తెచ్చిన నోటీసులు అక్కడ అంటించి కూడా సిట్ అధికారులు వెళ్ళిపోవడం జరిగింది మరిది ఎక్కడికి దారి తీస్తుందని చూడాలి ఏదైతే ఫోన్ ట్యాపింగ్ విషయంలో కేసీఆర్ గారిని ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకు విచారించే విచారించాల్సింది ఉంది సో దాని మీద ఇవాళ చివరి తేదీ కాబట్టి నామినేషన్ల తేదీ కాబట్టి కేసీఆర్ గారు ఇవాళ కుదరది ఇంకేదైనా డేట్ ఫిక్స్ చేసుకొని నేను వస్తాను కంపల్సరీ సహకరిస్తానని కూడా మాట్లాడడం జరిగింది ఆయన ఎక్కడ సహకరించను లేదంటే మీ సెట్ అధికారులు మీరు గురిస్తే నేను రావడం మీద నేను రాను అది ఏమీ కూడా చెప్పలేదు సో వస్తానని చెప్పారు కోఆపరేట్ చేస్తానని చెప్పారు గతంలో కూడా హరీష్ రావు గారిని పిలవడం జరిగింది కేటీఆర్ గారిని పిలవడం జరిగింది ఇప్పుడు కేసీఆర్ గారిని కేసీఆర్ గారికి కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది ఆయన కాదని చెప్పి ఎంబట్ రిప్లై ఇవ్వడం జరిగింది రిప్లై ఇస్తూనే ఆయన ఏమన్నాడంటే నా నివాసము ఏదైతే ఫామ్ హౌస్ అని చెప్పుకుంటున్నారో అదే నా నివాసము ఎర్రవల్లి ఫామ్ హౌస్ కాదు ఎర్రవల్లి ఎర్రవల్లి నివాసం నా ఫ్యామిలీ మొత్తం అక్కడనే ఉంటుంది నేను అక్కడనే ఉంటున్నాను దయచేసి నా దగ్గరకు వచ్చి విచారించాలని కూడా ఆయన కోరడం జరిగింది ఆ కోరికని దాన్ని తిరస్కరించడం జరిగింది ఇప్పుడు లా అనేది ఒకటి ఉంటుంది ఆయన ఇప్పుడు వాంగ్మూలం తీసుకుంటున్న ఆయన దోషి కాదు ఆయన దగ్గర వాంగ్మూలం తీసుకోవాలి సో వాళ్ళు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి వెళ్ళి వీళ్ళు విచారించడం తప్పేం లేదు ఇంకోటి ఆయన అరవై ఐదు ఏళ్ళ అరవై ఐదు ఏళ్ళ పెద్ద మనిషి సీనియర్ సిటిజన్ అయినా అది కాకుండా తెలంగాణకు రెండు సంవత్సరాలు రెండు సార్లు ముఖ్యమంత్రి పదేళ్ళ పాటు ముఖ్యమంత్రిగా ఉన్నాడు మొదటి ముఖ్యమంత్రి ఎలాంటి గౌరవం కూడా లేకుండా ఆయన కాదు నేను నందిని నగర్కి నేను రాలేను ఇక్కడికే రండి ఇక్కడనే విచారించండి అని చెప్తే అదే నందిని నగర్కి వచ్చి విచ నందిని నగర్కి రండి మేము అక్కడ విచారిస్తామని డిపార్ట్మెంట్ వాళ్ళు అంటున్నారు అనేమో నేను రాలేను అక్కడ మీరే రండి ఇక్కడ విచారించండి అని కేసీఆర్ గారు చెప్తున్నారు మరి ఎందుకు వీళ్ళు ఇంత పట్టుబడుతున్నారో తెలియదు కానీ మొత్తానికి అయితే ఆదివారం రోజు మధ్యాహ్నం ఒకటి గంటలకు మీరు కంపల్సరీ రావాలి నందిని నగర్కి రావాలని చెప్పి కూడా సిట్ వాళ్ళు చాలా సీరియస్గా చెప్పడం జరిగింది ఇవాళ నందిని నగర్లో ఎవరు కూడా ఏడున్నరకి ఎవరు లేకుండా తాళాలు వేసుకొని వాళ్ళు ఎక్కడి వాళ్ళు కూడా అక్కడ వెళ్ళిపోవడం జరిగింది అయినా సరే సిట్ అధికారులు వెళ్ళి అక్కడ బోర్డు అంటే గోడల మీద వీళ్ళు ఏదైతే తెచ్చిన నోటీసులు కంపల్సరీ మీరు రావాలి మూడు గంటలకి ఏదైనా సరే ఆదివారం రోజు ఒకటో తారీఖు మూడు గంటలకు మీరు కంపల్సరీ రావాలి ఇక్కడనే విచారిస్తాము ఇక్కడనే విచారణ జరుగుతుందని కూడా చెప్పడం జరిగింది చేస్తామని చెప్పట్లేదు ఇక్కడనే జరుగుతుంది అంటే బాజాపుగా వీళ్ళు ఫిక్స్ అయిపోయినారు మేము ఇక్కడనే చేస్తాం మీరు కంపల్సరీ సస్తు రావాల్సిందే మీరు ఏమన్నా చేసుకుని రావాల్సిందని ఒక మాజీ ముఖ్యమంత్రి సీనియర్ నేత సీనియర్ ముఖ్యమంత్రి అది కాకుండా తెలంగాణ తెచ్చిన వ్యక్తి అది కాకుండా ఆయన సీనియర్ సిటిజన్ అరవై ఐదేళ్ళు ఉన్నాయండి ఆ పెద్ద మనిషిని ఆయన కావాలని మానసికంగా ఇబ్బంది పెట్టాలి మానసికంగా సతాయించాలని తప్ప ఈ గవర్నమెంట్ మరి ఎందుకు చేస్తుందో నిజంగా ఆధారాలు దొరికితే తప్పేం లేదు ఎవరినైనా సరే తీసుకెళ్లొచ్చు కానీ ఇప్పుడు ఆయన ఒక పెద్ద మనిషి ఆయన దోషి కాదు దోషి అయినప్పుడు మీరు పిలిచిన దగ్గరికి ఆయన వస్తాడు సో ఇప్పుడు కూడా సరే ఆయన పిలవాలి మీరు మీరే పోయి విచారించాలని కూడా ఏం రూల్ లేదేమో బట్ లాలో మాత్రం ఒకటి ఉంది అరవై ఐదు ఏళ్ళు సీనియర్ సిటిజన్ వాళ్ళు రాలేని పరిస్థితుల్లో మేము వీళ్ళని పిలిస్తే వెళ్ళి విచారించి అక్కడనే విచారించి రావచ్చు తప్పేం లేదని కూడా చెప్తున్నారు మరి ఇలాంటి సిచ్యువేషన్ ఎందుకు ఆ అబ్జెక్షన్ ఎందుకు ఇవ్వట్లేరు అనేది కేసీఆర్ గారిని ఎందుకు అలా హింస పెట్టడానికా లేదంటే మానసికంగా కేసీఆర్ గారిని ఇబ్బంది పెట్టడానికి ఆలోచిస్తున్నారేమో అన్నట్టు అంటున్నారు మన బిఆర్ఎస్ నాయకులు మరి నిజంగా అది అవునా కాదా అనేది వీళ్ళు మళ్ళీ కోర్టు కోర్టు మెట్లు ఎక్కుతారా ఎందుకంటే విచ ఆయన విచారానికి రానట్లేను విచారానికి సహకరి ఇయ్యను అన్నట్లేదు అన్నిటికీ బాధ్యత ఒప్పుకుంటున్నారు అయినా సరే ఎందుకు కావాలని ఇబ్బంది పెడుతున్నారని ఈ రోజు క్వశ్చన్ మార్కు ఇప్పుడు ఆదివారం రోజు మధ్యాహ్నం మూడు గంటలకు సరే బాగానే ఉంది ఆయన కూడా విచారానికి రెడీ అన్నాడు కానీ ఇక్కడ ఎర్రబల్లి ఫా ఎర్రబల్లి ఫామ్ హౌస్ అని మీరు పేరు చెప్పుకుంటున్నారు కదా ఎర్రపల్లి నివాసం అది నా నివాసానికి వచ్చి రన్ని నేను రెడీ ఉన్నాను మీకు ఎలాంటి ప్రశ్నలు ఉన్నా సరే దాన్ని నేను సమాధానం చెప్తానని కూడా క్లియర్ కట్ గా చెప్పడం జరిగింది ఆయన ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు అనేది ఈ రోజు క్వశ్చన్ మార్క్ ఇంటి దగ్గరికి వెళ్ళి ఎవరు లేని సమయంలో కూడా ఎవరు అంటే సమయం లేని సమయం కాదు ఎవరు లేరు వెళ్లే సమయానికి ఎవరు లేరు అయినా సరే ఆ గోడల మీద గేట్ల మీద ఆ స్టిక్కర్లు అంటించి అంటే వీళ్ళు తెచ్చిన నోటీసులు అక్కడ అంటించి కూడా సిట్ అధికారులు వెళ్ళిపోవడం జరిగింది మరిది ఎక్కడికి దారి తీస్తుందని చూడాలి ఏదైతే ఫోన్ ట్యాపింగ్ విషయంలో కేసీఆర్ గారిని ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకు విచారించే విచారించాల్సింది ఉంది సో దాని మీద ఇవాళ చివరి తేదీ కాబట్టి నామినేషన్ల చివరి తేదీ కాబట్టి కేసీఆర్ గారు ఇవాళ కుదరది ఇంకేదైనా డేట్ ఫిక్స్ చేసుకొని నేను వస్తాను కంపల్సరీ సహకరిస్తానని కూడా మాట్లాడడం జరిగింది ఆయన ఎక్కడ సహకరించను లేదంటే మీ సెట్ అధికారులు మీరు పిలిస్తే నేను రావడం ఏదైతే రాను అది ఏమీ కూడా చెప్పలేదు సో వస్తానని చెప్పారు కోఆపరేట్ చేస్తానని చెప్పారు గతంలో కూడా హరీష్ రావు గారిని పిలవడం జరిగింది కేటీఆర్ గారిని పిలవడం జరిగింది ఇప్పుడు కేసీఆర్ గారిని కేసీఆర్ గారికి కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది ఆయన కాదని చెప్పి ఎంబట్ని రిప్లై ఇవ్వడం జరిగింది రిప్లై ఇస్తూనే ఆయన ఏమన్నాడంటే నా నివాసము ఏదైతే ఫామ్ హౌస్ అని చెప్పుకుంటున్నారో అదే నా నివాసము ఎర్రవల్లి ఫామ్ హౌస్ కాదు ఎర్రవల్లి ఎర్రవల్లి నివాసం నా ఫ్యామిలీ మొత్తం అక్కడే ఉంటుంది నేను అక్కడనే ఉంటున్నాను దయచేసి నా దగ్గరకు వచ్చి విచారించాలని కూడా ఆయన కోరడం జరిగింది ఆ కోరికని దాన్ని తిరస్కరించడం జరిగింది ఇప్పుడు లా అనేది ఒకటి ఉంటుంది ఆయన ఎప్పుడు వాంగ్మూలం తీసుకుంటున్న ఆయన దోషి కాదు ఆయన దగ్గర వాంగ్మూలం తీసుకోవాలి సో వాళ్ళు ఎక్కడుంటే అక్కడికి వెళ్లి వెళ్ళి వీళ్ళు విచారించడం తప్పేం లేదు ఇంకోటి ఆయన అరవై ఐదు ఏళ్ళ అరవై ఐదు ఏళ్ళ పెద్ద మనిషి సీనియర్ సిటిజన్ ఆయన అది కాకుండా తెలంగాణకు రెండు సంవత్సరాలు రెండు సార్ల ముఖ్యమంత్రి పదేళ్ళ పాటు ముఖ్యమంత్రిగా ఉన్నాడు మొదటి ముఖ్యమంత్రి ఇలాంటి గౌరవం కూడా లేకుండా ఆయన కాదు నేను నందిని నగర్కి నేను రాలేను ఇక్కడికి రండి ఇక్కడనే విచారించండి అని చెప్తే అదే నందిని నగర్కి వచ్చి విచార నందిని నగర్కి రండి మేము అక్కడ విచారిస్తామని డిపార్ట్మెంట్ వాళ్ళు అంటున్నారు అని ఏమో నేను రాలేను అక్కడ మీరియేట్ రండి ఇక్కడ విచారించండి అని కేసీఆర్ గారు చెప్తున్నారు మరి ఎందుకు వీళ్ళు ఇంత పట్టుబడుతున్నారో తెలియదు కానీ మొత్తానికైతే ఆదివారం రోజు మధ్యాహ్నం ఒకటి గంటలకు మీరు కంపల్సరీ రావాలి నందిని నగర్కి రావాలని చెప్పి కూడా సిట్ వాళ్ళు చాలా సీరియస్గా చెప్పడం జరిగింది ఇవాళ నందిని నగర్లో ఎవరు కూడా ఏడున్నరకి ఎవరు లేకుండా అన్ని తాళాలు వేసుకొని వాళ్ళు ఎక్కడ వాళ్ళు కూడా అక్కడ వెళ్ళిపోవడం జరిగింది అయినా సరే సిట్ అధికారులు వెళ్ళి అక్కడ బోర్డు అంటే గోడల మీద వీళ్ళు ఏదైనా తెచ్చిన నోటీసులు కంపల్సరీ మీరు రావాలి మూడు గంటలకి ఏదైనా సరే ఆదివారం రోజు ఒకటో తారీఖు మూడు గంటలకు మీరు కంపల్సరీ రావాలి ఇక్కడనే విచారిస్తాము ఇక్కడనే విచారణ జరుగుతుందని కూడా చెప్పడం జరిగింది చేస్తామని చెప్పట్లేదు ఇక్కడనే జరుగుతుంది అంటే బాజాపుగా వీళ్ళు ఫిక్స్ అయిపోయినారు మేము ఇక్కడనే చేస్తాం మీరు కంపల్సరీ సస్తు రావాల్సిందే మీరు ఏమన్నా చేసుకుని రావాల్సిందని ఒక మాజీ ముఖ్యమంత్రి సీనియర్ నేత సీనియర్ ముఖ్యమంత్రి అది కాకుండా తెలంగాణ తెచ్చిన వ్యక్తి అది కాకుండా ఆయన సీనియర్ సిటిజన్ అరవై ఐదేళ్ళు ఉన్నాయండి ఆ పెద్ద మనిషిని ఆయనను కావాలని మానసికంగా ఇబ్బంది పెట్టాలి మానసికంగా సతాయించాలని తప్ప ఈ గవర్నమెంట్ మరి ఎందుకు చేస్తుందో నిజంగా ఆధారాలు దొరికితే తప్పేం లేదు ఎవరినైనా సరే తీసుకెళ్లొచ్చు కానీ ఇప్పుడు ఆయన ఒక పెద్ద మనిషి ఆయన దోషి కాదు దోషి అయినప్పుడు మీరు పిలిచిన దగ్గరికి ఆయన వస్తాడు సో ఇప్పుడు కూడా సరే ఆయన పిలవాలి మీరు మీరే పోయి విచారించాలని కూడా ఏం రూల్ లేదేమో బట్ లాలో మాత్రం ఒకటి ఉంది అరవై ఐదు సీనియర్ సిటిజన్ వాళ్ళు రాలేని పరిస్థితుల్లో మేము వీళ్ళని పిలిస్తే వెళ్ళి విచారించి అక్కడనే విచారించి రావచ్చు తప్పేం లేదని కూడా చెప్తున్నారు మరి ఇలాంటి సిచ్యువేషన్ ఎందుకు ఆ అబ్జెక్షన్ ఎందుకు ఇవ్వట్లేరు అనేది కేసీఆర్ గారిని ఎందుకు అలా హింస పెట్టడానికా లేదంటే మానసికంగా కేసీఆర్ గారిని ఇబ్బంది పెట్టడానికి ఆలోచిస్తున్నారేమో అన్నట్టు అంటున్నారు మన బీఆర్ఎస్ నాయకులు మరి నిజంగా అది అవునా కాదా అనేది వీళ్ళు మళ్ళీ కోర్టు కోర్టు మెట్లు ఎక్కుతారా ఎందుకంటే విచ ఆయన విచారానికి రానట్లేను విచారానికి సహకరి ఇయ్యను అనట్లేదు అన్నిటికీ బాధ్యత ఒప్పుకుంటున్నారు అయినా సరే ఎందుకు కావాలని ఇబ్బంది ఈ ఈరోజు క్వశ్చన్ మార్కు ఇప్పుడు ఆదివారం రోజు మధ్యాహ్నం మూడు గంటలకు సరే బాగానే ఉంది ఆయన కూడా విచారానికి రెడీ అన్నాడు కానీ ఇక్కడ ఎర్రబల్లి ఫా ఎర్రబల్లి ఫామ్ హౌస్ అని మీరు పేరు చెప్పుకుంటున్నారు కదా ఎర్రబల్లి నివాసం అది నా నివాసానికి వచ్చి రండి నేను రెడీ ఉన్నాను మీకు ఎలాంటి ప్రశ్నలు ఉన్నా సరే దానిని నేను సమాధానం చెప్తానని కూడా క్లియర్ కట్ గా చెప్పడం జరిగింది ఆయన ఎందుకు ఇబ్బంది పెడుతున్నారనేది ఈ రోజు క్వశ్చన్ మార్క్ ఇంటి దగ్గరికి వెళ్ళి ఎవరు లేని సమయంలో కూడా ఎవరు అంటే సమయం లేని సమయం కాదు ఎవరు లేరు వెళ్లే సమయానికి ఎవరు లేరు అయినా సరే ఆ గోడల మీద గేట్ల మీద ఆ స్టిక్కర్లు అంటించి అంటే వీళ్ళు తెచ్చిన నోటీసులు అక్కడ అంటించి కూడా సిట్ అధికారులు వెళ్ళిపోవడం జరిగింది మరిది ఎక్కడికి దారి తీస్తుందని చూడాలి ఏదైతే ఫోన్ ట్యాపింగ్ విషయంలో కేసీఆర్ గారిని ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకు విచారించే విచారించాల్సింది ఉంది సో దాని మీద ఇవాళ చివరి తేదీ కాబట్టి నామినేషన్ల చివరి తేదీ కాబట్టి కేసీఆర్ గారు ఇవాళ కుదరది ఇంకేదైనా డేట్ ఫిక్స్ చేసుకొని నేను వస్తాను కంపల్సరీ సహకరిస్తానని కూడా మాట్లాడడం జరిగింది ఆయన ఇక్కడ సహకరించను లేదంటే మీ సెట్ అధికారులు మీరు పిలిస్తే నేను రావడం ఏం రాను అది ఏమీ కూడా చెప్పలేదు సో వస్తానని చెప్పారు కోఆపరేట్ చేస్తానని చెప్పారు గతంలో కూడా హరీష్ రావు గారిని పిలవడం జరిగింది కేటీఆర్ గారిని పిలవడం జరిగింది ఇప్పుడు కేసీఆర్ గారిని కేసీఆర్ గారికి కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది ఆయన కాదని చెప్పి ఎంబట్నే రిప్లై ఇవ్వడం జరిగింది రిప్లై ఇస్తూ నేను ఏమన్నాడంటే నా నివాసము ఏదైతే ఫామ్ హౌస్ అని చెప్పుకుంటున్నారో అదే నా నివాసము ఎర్రవల్లి ఫామ్ హౌస్ కాదు ఎర్రవల్లి ఎర్రవల్లి నివాసం నా ఫ్యామిలీ మొత్తం అక్కడనే ఉంటుంది నేను అక్కడనే ఉంటున్నాను దయచేసి నా దగ్గరకు వచ్చి విచారించాలని కూడా ఆయన కోరడం జరిగింది ఆ కోరికని దాన్ని తిరస్కరించడం జరిగింది ఇప్పుడు లా అనేది ఒకటి ఉంటుంది ఆయన ఇప్పుడు వాంగ్మూలం తీసుకుంటున్న ఆయన దోషి కాదు ఆయన దగ్గర వాంగ్మూలం తీసుకోవాలి సో వాళ్ళు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి వెళ్ళి వీళ్ళు విచారించడం తప్పేం లేదు ఇంకోటి ఆయన అరవై ఐదేళ్ళ అరవై ఐదేళ్ళ పెద్ద మనిషి సీనియర్ సిటిజన్ అయినా అది కాకుండా తెలంగాణకు రెండు సంవత్సరాలు రెండు సార్లు ముఖ్యమంత్రి పదేళ్ళు పాటు ముఖ్యమంత్రిగా ఉన్నాడు మొదటి ముఖ్యమంత్రి ఎలాంటి గౌరవం కూడా లేకుండా ఆయన కాదు నేను నందిని నగర్కి నేను రాలేను ఇక్కడికి రండి ఇక్కడనే విచారించండి అని చెప్తే అదే నందిని నగర్కి వచ్చి విచ నందిని నగరికి రండి మేము అక్కడ విచారిస్తామని డిపార్ట్మెంట్ వాళ్ళు అంటున్నారు అయనేమో నేను రాలేను అక్కడ మీరే రండి ఇక్కడ విచారించండి అని కేసీఆర్ గారు చెప్తున్నారు మరి ఎందుకు వీళ్ళు ఇంత పట్టుబడుతున్నారో తెలియదు కానీ మొత్తానికైతే ఆదివారం రోజు మధ్యాహ్నం ఒకటి గంటలకు మీరు కంపల్సరీ రావాలి నందిని నగర్కి రావాలని చెప్పి కూడా సిట్ వాళ్ళు చాలా సీరియస్గా చెప్పడం జరిగింది ఇవాళ నందిని నగర్లో ఎవరు కూడా ఏడున్నరకే ఎవరు లేకుండా అన్ని తాళాలు వేసుకొని వాళ్ళ ఎక్కడి వాళ్ళు కూడా అక్కడ వెళ్ళిపోవడం జరిగింది అయినా సరే సిట్ అధికారులు వెళ్ళి అక్కడ బోర్డు అంటే గోడల మీద వీళ్ళు ఏదైతే తెచ్చిన నోటీసులు కంపల్సరీ మీరు రావాలి మూడు గంటలకు ఏదైనా సరే ఆదివారం రోజు ఒకటో తారీఖు మూడు గంటలకు మీరు కంపల్సరీ రావాలి ఇక్కడనే విచారిస్తాము ఇక్కడనే విచారణ జరుగుతుందని కూడా చెప్పడం జరిగింది చేస్తామని చెప్పట్లే ఇక్కడనే జరుగుతుంది అంటే బాజాబ్గా వీళ్ళు ఫిక్స్ అయిపోయినారు మేము ఇక్కడనే చేస్తాం మీరు కంపల్సరీ సస్తు రావాల్సిందే మీరు ఏమైనా రావాల్సిందని ఒక మాజీ ముఖ్యమంత్రి సీనియర్ నేత సీనియర్ ముఖ్యమంత్రి అది కాకుండా తెలంగాణ తెచ్చిన వ్యక్తి అది కాకుండా ఆయన సీనియర్ సిటిజన్ అరవై ఐదేళ్ళు ఉన్నాయండి ఆ పెద్ద మనిషిని ఆయనను కావాలని మానసికంగా ఇబ్బంది పెట్టాలి మానసికంగా సతాయించాలనేది తప్ప ఈ గవర్నమెంట్ మరి ఎందుకు చేస్తుందో నిజంగా ఆధారాలు దొరికితే తప్పేం లేదు ఎవరినైనా సరే తీసుకెళ్ళొచ్చు కానీ ఇప్పుడు ఆయన ఒక పెద్ద మనిషి అయిన దోషి కాదు దోషి అయినప్పుడు మీరు పిలిచిన దగ్గరికి ఆయన వస్తాడు సో ఇప్పుడు కూడా సరే ఆయన పిలవాలి మీరు మీరే పోయి విచారించాలని కూడా ఏం రూల్ లేదేమో బట్ లాలో మాత్రం ఒకటి ఉంది అరవై ఐదు సీనియర్ సిటిజన్ వాళ్ళు రాలేని పరిస్థితులు మేము వీళ్ళని పిలిస్తే వెళ్ళి విచారించి అక్కడనే విచారించి రావచ్చు తప్పేం లేదని కూడా చెప్తున్నారు మరి ఇలాంటి సిచ్యువేషన్ ఎందుకు ఆ అబ్జెక్షన్ ఎందుకు ఇవ్వట్లేరు అనేది కేసీఆర్ గారిని ఎందుకు అలా హింస పెట్టడానికా లేదంటే మానసికంగా కేసీఆర్ గారిని ఇబ్బంది పెట్టడానికి ఆలోచిస్తున్నారేమో అన్నట్టు అంటున్నారు మన బిఆర్ఎస్ నాయకులు మరి నిజంగా అది అవునా కాదా అనేది వీళ్ళు మళ్ళీ కోర్టు కోర్టు మెట్లు ఎక్కుతారా ఎందుకంటే విచ ఆయన విచారానికి రానట్లేను విచారానికి సహకరి ఇయ్యను అనట్లేను అన్నిటికీ బాధ్యత ఒప్పుకుంటున్నారు అయినా సరే ఎందుకు కావాలని ఇబ్బంది ఈ ఈరోజు క్వశ్చన్ మార్కు ఇప్పుడు ఆదివారం రోజు మధ్యాహ్నం మూడు గంటలకు సరే బాగానే ఆయన కూడా విచారానికి రెడీ అన్నాడు కానీ ఇక్కడ ఎర్రబల్లి ఫా ఎర్రబల్లి ఫార్మ్ హౌస్ అని మీరు పేరు చెప్పుకుంటున్నారు కదా ఎర్రబల్లి నివాసం అది నా నివాసానికి వచ్చి రండి నేను రెడీ ఉన్నాను మీకు ఎలాంటి ప్రశ్నలు ఉన్నా సరే దానిని నేను సమాధానం చెప్తానని కూడా క్లియర్ కట్ గా చెప్పడం జరిగింది ఆయన ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు అనేది ఈ రోజు క్వశ్చన్ మార్కు ఇంటి దగ్గరికి వెళ్ళి ఎవరు లేని సమయంలో కూడా ఎవరు అంటే సమయం లేని సమయం కాదు ఎవరు లేరు వీళ్ళు వెళ్ళే సమయానికి ఎవరు లేరు అయినా సరే ఆ గోడల మీద గేట్ల మీద ఆ స్టిక్కర్లు అంటించి అంటే వీళ్ళు తెచ్చిన నోటీసులు అక్కడ అంటించి కూడా సిట్ అధికారులు వెళ్ళిపోవడం జరిగింది మరిది ఎక్కడికి దారి తీస్తుందని చూడ ఏదైతే ఫోన్ ట్యాపింగ్ విషయంలో కేసీఆర్ గారిని ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకు విచారించే విచారించాల్సింది ఉంది సో దాని మీద ఇవాళ చివరి తేదీ కాబట్టి నామినేషన్ల చివరి తేదీ కాబట్టి కేసీఆర్ గారు ఇవాళ కుదరది ఇంకేదైనా డేట్ ఫిక్స్ చేసుకుని నేను వస్తాను కంపల్సరీ సహకరిస్తానని కూడా మాట్లాడడం జరిగింది ఆయన ఎక్కడ సహకరించను లేదంటే మీ సెట్టు అధికారులు మీరు పిలిస్తే నేను రావడం ఏం రాను అది ఏమీ కూడా చెప్పలేదు సో వస్తానని చెప్పారు కోఆపరేట్ చేస్తానని చెప్పారు గతంలో కూడా హరీష్ రావు గారిని పిలవడం జరిగింది కేటీఆర్ గారిని పిలవడం జరిగింది ఇప్పుడు కేసీఆర్ గారిని కేసీఆర్ గారికి కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది అయినా కాదని చెప్పి వెంబట్ని రిప్లై ఇవ్వడం జరిగింది రిప్లై ఇస్తూ నేను ఏమన్నాడంటే నా నివాసము ఏదైతే ఫామ్ హౌస్ అని చెప్పుకుంటున్నారో అదే నా నివాసము ఎర్రవల్లి ఫామ్ హౌస్ కాదు ఎర్రవల్లి ఎర్రవల్లి నివాసం నా ఫ్యామిలీ మొత్తం అక్కడనే ఉంటుంది నేను అక్కడనే ఉంటున్నాను దయచేసి నా దగ్గరకు వచ్చి విచారించాలని కూడా ఆయన కోరడం జరిగింది ఆ కోరికని దాన్ని తిరస్కరించడం జరిగింది ఇప్పుడు లా అనేది ఒకటి ఉంటుంది ఆయన ఎప్పుడు వాంగ్మూలం తీసుకుంటున్న ఆయన దోషి కాదు ఆయన దగ్గర వాంగ్మూలం తీసుకోవాలి సో వాళ్ళు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి వెళ్ళి వీళ్ళు విచారించడం తప్పేం లేదు ఇంకోటి ఆయన అరవై ఐదేళ్ళ అరవై ఐదేళ్ళ పెద్ద మనిషి సీనియర్ సిటిజన్ అయినా అది కాకుండా తెలంగాణకు రెండు సంవత్సరాలు రెండు సార్లు ముఖ్యమంత్రి పదేళ్ళు పాటు ముఖ్యమంత్రిగా ఉన్నాడు మొదటి ముఖ్యమంత్రి ఎలాంటి గౌరవం కూడా లేకుండా ఆయన కాదు నేను నందిని నగర్కి నేను రాలేను ఇక్కడికి రండి ఇక్కడనే విచారించండి అని చెప్తే అది నందిని నగర్కి వచ్చి విచార నందిని నగర్కి రండి మేము అక్కడ విచారిస్తామని డిపార్ట్మెంట్ వాళ్ళు అంటున్నారు ఆయన ఏమో నేను రాలేను అక్కడ మీరే రండి ఇక్కడ విచారించండి అని కేసీఆర్ గారు చెప్తున్నారు మరి ఎందుకు వీళ్ళు ఇంత పట్టుబడుతున్నారో తెలియదు కానీ మొత్తానికైతే ఆదివారం రోజు మధ్యాహ్నం ఒకటి గంటలకు మీరు కంపల్సరీ రావాలి నందిని నగర్కి రావాలని చెప్పి కూడా సిట్ వాళ్ళు చాలా సీరియస్గా చెప్పడం జరిగింది ఇవాళ నందిని నగర్లో ఎవరు కూడా ఏడున్నరకి ఎవరు లేకుండా అన్ని తాళాలు వేసుకొని వాళ్ళు ఎక్కడి వాళ్ళు కూడా అక్కడ వెళ్ళిపోవడం జరిగింది అయినా సరే సిట్ అధికారులు వెళ్ళి అక్కడ బోర్డు అంటే గోడల మీద వీళ్ళు ఏదైతే తెచ్చిన నోటీసులు కంపల్సరీ మీరు రావాలి మూడు గంటలకు ఏదైనా సరే ఆదివారం రోజు ఒకటో తారీఖు మూడు గంటలకు మీరు కంపల్సరీ రావాలి ఇక్కడనే విచారిస్తాము ఇక్కడనే విచారణ జరుగుతుందని కూడా చెప్పడం జరిగింది చేస్తామని చెప్పట్లే ఇక్కడనే జరుగుతుంది అంటే భాజప్గా వీళ్ళు ఫిక్స్ అయిపోయినారు మేము ఇక్కడనే చేస్తాం మీరు కంపల్సరీ సస్తు రావాల్సిందే మీరు ఏమన్నా రావాల్సిందని రావాల్సిందే అని ఒక మాజీ ముఖ్యమంత్రి సీనియర్ నేత సీనియర్ ముఖ్యమంత్రి అది కాకుండా తెలంగాణ తెచ్చిన వ్యక్తి అది కాకుండా ఆయన సీనియర్ సిటిజన్ అరవై ఐదేళ్ళు ఉన్నాయండి ఆ పెద్ద మనిషిని ఆయనను కావాలని మానసికంగా ఇబ్బంది పెట్టాలి మానసికంగా సతాయించాలనే తప్ప ఈ గవర్నమెంట్ మరి ఎందుకు చేస్తుందో నిజంగా ఆధారాలు దొరికితే తప్పేం లేదు ఎవరైనా సరే తీసుకెళ్ళొచ్చు కానీ ఇప్పుడు ఆయన ఒక పెద్ద మనిషి అయిన దోషి కాదు దోషి అయినప్పుడు మీరు పిలిచిన దగ్గరికి ఆయన వస్తాడు సో ఇప్పుడు కూడా సరే ఆయన పిలవాలి మీరు మీరే పోయి విచారించాలని కూడా ఏం రూల్ లేదేమో బట్ లాలో మాత్రం ఒకటి ఉంది అరవై ఐదు ఏళ్ళు సీనియర్ సిటిజన్ వాళ్ళు రాలేని పరిస్థితులు మేము వీళ్ళని పిలిస్తే వెళ్ళి విచారించి అక్కడనే విచారించి రావచ్చు తప్పేం లేదని కూడా చెప్తున్నారు మరి ఇలాంటి సిచ్యువేషన్ ఎందుకు ఆ అబ్జెక్షన్ ఎందుకు ఇవ్వట్లేరు అనేది కేసీఆర్ గారిని ఎందుకు అలా హింస పెట్టడానికా లేదంటే మానసికంగా కేసీఆర్ గారిని ఇబ్బంది పెట్టడానికి ఆలోచిస్తున్నారేమో అన్నట్టు అంటున్నారు మన బీఆర్ఎస్ నాయకులు మరి నిజంగా అది అవునా కాదా అనేది వీళ్ళు మళ్ళీ కోర్టు కోర్టు మెట్లు ఎక్కుతారా ఎందుకంటే విచ ఆయన విచారానికి రానన్నట్లేను విచారానికి సహకరి ఇయ్యను అనట్లేదు అన్నిటికీ బాధ్యత ఒప్పుకుంటున్నారు అయినా సరే ఎందుకు కావాలని ఇబ్బంది పెడుతున్నారనే ఈరోజు క్వశ్చన్ మార్కు ఇప్పుడు ఆదివారం రోజు మధ్యాహ్నం మూడు గంటలకు సరే ఉంది ఆయన కూడా విచారానికి రెడీ అన్నాడు కానీ ఇక్కడ ఎర్రబల్లి ఫా ఎర్రబల్లి ఫామ్ హౌస్ అని మీరు పేరు చెప్పుకుంటున్నారు కదా ఎర్రబల్లి నివాసం అది నా నివాసానికి వచ్చి రండి నేను రెడీ ఉన్నాను మీకు ఎలాంటి ప్రశ్నలు ఉన్నా సరే దాన్ని నేను సమాధానం చెప్తాను అని కూడా క్లియర్ కట్ గా చెప్పడం జరిగింది ఆయన ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు ఈ ఈరోజు క్వశ్చన్ మార్కు ఇంటి దగ్గరికి వెళ్ళి ఎవరు లేని సమయంలో కూడా ఎవరు అంటే సమయం లేని సమయం కాదు ఎవరు లేరు వీళ్ళు వెళ్ళే సమయానికి ఎవరు లేరు అయినా సరే ఆ గోడల మీద గేట్ల మీద ఆ స్టిక్కర్లు అంటించి అంటే వీళ్ళు తెచ్చిన నోటీసులు అక్కడ అంటించి కూడా సిట్ అధికారులు వెళ్ళిపోవడం జరిగింది మరిది ఎక్కడికి దారి తీస్తుందనే చూడాలి ఇదైతే ఫోన్ ట్యాపింగ్ విషయంలో కేసీఆర్ గారిని ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకు విచారించే విచారించాల్సింది ఉంది సో దాని మీద ఇవాళ చివరి తేదీ కాబట్టి నామినేషన్ల చివరి తేదీ కాబట్టి కేసీఆర్ గారు ఇవాళ కుదరది ఇంకేదైనా డేట్ ఫిక్స్ చేసుకుని నేను వస్తాను కంపల్సరీ సహకరిస్తానని కూడా మాట్లాడడం జరిగింది ఆయన ఎక్కడ సహకరించను లేదంటే మీ సెట్ అధికారులు మీరు పిలిస్తే నేను రావడం ఏం నేను రాను అది ఏమీ కూడా చెప్పలేదు సో వస్తానని చెప్పారు కోఆపరేట్ చేస్తానని చెప్పారు గతంలో కూడా హరీష్ రావు గారిని పిలవడం జరిగింది కేటీఆర్ గారిని పిలవడం జరిగింది ఇప్పుడు కేసీఆర్ గారిని కేసీఆర్ గారికి కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది ఆయన కాదని చెప్పి ఎంబట్ రిప్లై ఇవ్వడం జరిగింది రిప్లై ఇస్తూ నేను ఏమన్నాడంటే నా నివాసము ఏదైతే ఫామ్ హౌస్ అని చెప్పుకుంటున్నారో అదే నా నివాసము ఎర్రవల్లి ఫామ్ హౌస్ కాదు ఎర్రవల్లి ఎర్రవల్లి నివాసం నా ఫ్యామిలీ మొత్తం అక్కడనే ఉంటుంది నేను అక్కడనే ఉంటున్నాను దయచేసి నా దగ్గరికి వచ్చి విచారించాలని కూడా ఆయన కోరడం జరిగింది ఆ కోరికని దాన్ని తిరస్కరించడం జరిగింది ఇప్పుడు లా అనేది ఒకటి ఉంటుంది ఆయన ఇప్పుడు వాంగ్మూలం తీసుకుంటున్న ఆయన దోషి కాదు ఆయన దగ్గర వాంగ్మూలం తీసుకోవాలి సో వాళ్ళు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి వెళ్ళి వీళ్ళు విచారించడం తప్పేం లేదు ఇంకోటి ఆయన అరవై ఐదు ఏళ్ళ అరవై ఐదేళ్ళ పెద్ద మనిషి సీనియర్ సిటిజన్ ఆయన అది కాకుండా తెలంగాణకు రెండు సంవత్సరాలు రెండు సార్ల ముఖ్యమంత్రి పదేళ్ళ పాటు ముఖ్యమంత్రిగా ఉన్నాడు మొదటి ముఖ్యమంత్రి ఎలాంటి గౌరవం కూడా లేకుండా ఆయన కాదు నేను నందిని నగర్కి నేను రాలేను ఇక్కడికి రండి ఇక్కడనే విచారించండి అని చెప్తే అదే నందిని నగర్కి వచ్చి విచార నందిని నగర్కి రండి మేము అక్కడ విచారిస్తామని డిపార్ట్మెంట్ వాళ్ళు అంటున్నారు అనేమో నేను రాలేను అక్కడ మీరే రండి ఇక్కడ విచారించండి అని కేసీఆర్ గారు చెప్తున్నారు మరి ఎందుకు వీళ్ళు ఇంత పట్టుబడుతున్నారో తెలియదు కానీ మొత్తానికైతే ఆదివారం రోజు మధ్యాహ్నం ఒకటి గంటలకు మీరు కంపల్సరీ రావాలి నందిని నగర్కి రావాలని చెప్పి కూడా సిట్ వాళ్ళు చాలా సీరియస్గా చెప్పడం జరిగింది ఇవాళ నందిని నగర్లో ఎవరు కూడా ఏడున్నరకే ఎవరు లేకుండా అన్ని తాళాలు వేసుకొని వాళ్ళు ఎక్కడి వాళ్ళు కూడా అక్కడ వెళ్ళిపోవడం జరిగింది అయినా సరే సిట్ అధికారులు వెళ్ళి అక్కడ బోర్డు అంటే గోడల మీద వీళ్ళు ఏదైతే తెచ్చిన నోటీసులు కంపల్సరీ మీరు రావాలి మూడు గంటలకు ఏదైనా సరే ఆదివారం రోజు ఒకటో తారీఖు మూడు గంటలకు మీరు కంపల్సరీ రావాలి ఇక్కడనే విచారిస్తాము ఇక్కడనే విచారణ జరుగుతుందని కూడా చెప్పడం జరిగింది చేస్తామని చెప్పట్ల ఇక్కడనే జరుగుతుంది అంటే భాజాపుగా వీళ్ళు ఫిక్స్ అయిపోయినారు మేము ఇక్కడనే చేస్తాం మీరు కంపల్సరీ సస్తు రావాల్సిందే మీరు ఏమన్నా చేసుకుంటూ రావాల్సిందని ఒక మాజీ ముఖ్యమంత్రి సీనియర్ నేత సీనియర్ ముఖ్యమంత్రి అది కాకుండా తెలంగాణ తెచ్చిన వ్యక్తి అది కాకుండా ఆయన సీనియర్ సిటిజన్ అరవై ఐదు ఏళ్ళు ఉన్నాయండి ఆ పెద్ద మనిషిని ఆయనను కావాలని మానసికంగా ఇబ్బంది పెట్టాలి మానసికంగా సతాయించాలనే తప్ప ఈ గవర్నమెంట్ మరి ఎందుకు చేస్తుందో దిశగా ఆధారాలు దొరికితే తప్పేం లేదు ఎవరైనా సరే తీసుకెళ్ళొచ్చు కానీ ఇప్పుడు ఆయన ఒక పెద్ద మనిషి అయిన దోషి కాదు దోషి అయినప్పుడు మీరు పిలిచిన దగ్గరికి ఆయన వస్తాడు సో ఇప్పుడు కూడా సరే ఆయన పిలవాలి మీరు మీరే పోయి విచారించాలని కూడా ఏం రూల్ లేదేమో బట్ లాలో మాత్రం ఒకటి ఉంది అరవై ఐదు సీనియర్ సిటిజన్ వాళ్ళు రాలేని పరిస్థితుల్లో మేము వీళ్ళని పిలిస్తే వెళ్ళి విచారించి అక్కడనే విచారించి రావచ్చు తప్పేం లేదని కూడా చెప్తున్నారు మరి ఇలాంటి సిచ్యువేషన్ ఎందుకు ఆ అబ్జెక్షన్ ఎందుకు ఇవ్వట్లేరు అనేది కేసీఆర్ గారిని ఎందుకు అలా హింస పెట్టడానికా లేదంటే మానసికంగా కేసీఆర్ గారిని ఇబ్బంది పెట్టడానికి ఆలోచిస్తున్నారేమో అన్నట్టు అంటున్నారు మన బిఆర్ఎస్ నాయకులు మరి నిజంగా అది అవునా కాదా అనేది వీళ్ళు మళ్ళీ కోర్టు కోర్టు మెట్లు ఎక్కుతారా ఎందుకంటే విచ ఆయన విచారానికి రానట్లేను విచారానికి సహకరి ఇయ్యను అనట్లేను అన్నిటికీ బాధ్యత ఒప్పుకుంటున్నారు అయినా సరే ఎందుకు కావాలని ఇబ్బంది పెడుతున్నారని రోజు క్వశ్చన్ మార్కు ఇప్పుడు ఆదివారం రోజు మధ్యాహ్నం మూడు గంటలకు సరే బాగానే ఆయన కూడా విచారానికి రెడీ అన్నాడు కానీ ఇక్కడ ఎర్రబల్లి ఫా ఎర్రబల్లి ఫార్మ్ హౌస్ అని మీరు పేరు చెప్పుకుంటున్నారు కదా ఎర్రబల్లి నివాసం అది నా నివాసానికి వచ్చి రండి నేను రెడీ ఉన్నాను మీకు ఎలాంటి ప్రశ్నలు ఉన్నా సరే దానిని నేను సమాధానం చెప్తానని కూడా క్లియర్ కట్ గా చెప్పడం జరిగింది ఆయన ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు అనేది ఈ రోజు క్వశ్చన్ మార్క్ ఇంటి దగ్గరికి వెళ్ళి ఎవరు లేని సమయంలో కూడా ఎవరు అంటే సమయం లేని సమయం కాదు ఎవరు లేరు వీళ్ళు వెళ్లే సమయానికి ఎవరు లేరు అయినా సరే ఆ గోడల మీద గేట్ల మీద ఆ స్టిక్కర్లు అంటించి అంటే వీళ్ళు ఇచ్చిన నోటీసులు అక్కడ అంటించి కూడా సిట్ అధికారులు వెళ్ళిపోవడం జరిగింది మరిది ఎక్కడికి దారి తీస్తుందని చూడాలి ఇదైతే ఫోన్ ట్యాపింగ్ విషయంలో కేసీఆర్ గారిని ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకు విచారించే విచారించాల్సింది సో దాని మీద ఇవాళ చివరి తేదీ కాబట్టి నామ్